హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome back to our channel. Friends, ఈ నెల మనకి కరెంట్ బిల్ జీరో వచ్చిందనమాట. నేను ఒక షార్ట్ వీడియో చేశాను వ్యూవర్స్కి కరెంట్ సబ్సిడీ రావాలంటే ఎలా అప్లై చేసుకోవాలో అని. కానీ ఇంకా కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారనమాట. నాకు తెలిసినంతలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఈ వీడియో మళ్ళీ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మనం ఎలా అప్లై చేయాలంటే మన ఆధార్ కార్డు, చేనేత గుర్తింపు కార్డు, అలాగే రేషన్ కార్డు, ఈ మూడు జిరాక్స్లు, మన కరెంటు బిల్లు తీసుకెళ్ళి మనం ఏం చేయాలంటే మీ సేవలో ఒక అప్లికేషన్ వస్తుందన్నమాట, weavers subsidy form అని. అందులో ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయించుకోవాలి. ఎంటర్ చేయించుకున్న తర్వాత వీటిని తీసుకెళ్ళి మనము గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, కొంతమంది డాక్టర్లు కానీ టీచర్లు, లెక్చరర్లు కానీ, వాళ్ళ దగ్గర స్టాంపు సైన్ పెట్టించుకోవాలన్నమాట. మన Aadhaar card xerox, ration card xerox, అలాగే వీవర్ ఐడి జిరాక్స్ మీద ఈ మూడింటి మీద మనము సైన్ చేయించుకొని కరెంటు బిల్ ఉంటుంది కదా, దీన్ని ఆ అప్లికేషన్ ఫామ్ని ఈ ఐదింటిని తీసుకెళ్ళి మనం కరెంట్ ఆఫీస్లో మన ఏరియాకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సబ్మిట్ చేయాలన్నమాట. చేస్తే వాళ్ళు రెండు మూడు రోజుల్లో మన ఇంటికి డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను పంపించి వెరిఫై చేయించుకుంటారు. మనం సొంత ఇంట్లో ఉండామా, మనకు సొంతంగానే మగ్గం ఉందా, అలాగే కరెంటు బిల్లు కూడా మన పేరుతోనే ఉందా లేదా అనేది అన్నీ చూసుకుంటారు. మనం ఇచ్చిండే డాక్యుమెంట్స్ అన్నీ ఒకటిగా ఉండి మనం అడ్రస్తో మ్యాచ్ అయిందనుకోండి, తర్వాత మనకి ఎలిజిబిలిటీ ఉన్నట్టుగా గుర్తించి మనకి నెక్స్ట్ మంత్ నుంచి కరెంట్ బిల్లు జీరో వచ్చేటట్లు చేస్తారనమాట. నేను అప్లై చేసుకుని రెండు వారాలు అయింది. నాకైతే ఈ నెల రాదు, రేపు నెల నుంచి జీరో వచ్చే అవకాశం ఉంది అనుకున్నాను. కానీ రెండు వారాలు ఉన్నా కూడా రెండు వారాలు వాడాను కరెంటు. నాకైతే ఈ నెలకు మొత్తానికి కలిపి జీరో అని వచ్చిందనమాట. మన ఫ్రెండ్స్ కొంతమంది ఇంకా ఏమని అడుగుతున్నారంటే, అన్న మేము బాడిగింట్లో ఉన్నాము, మాకు ఎలా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏదంటే కరెంటు బిల్లు మన పేరుతోనే ఉండాలన్నమాట. మనం బాడిగింట్లో ఉన్నామనుకోండి, ఆ బిల్లు ఓనర్ పేరుతో ఉంటుంది, మనకి అది సెట్ అవ్వదన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొంతమంది పవర్ లూమ్స్ చేసుకుంటారు కదా, వాళ్ళు మాకెలా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు దగ్గరలో మీ ఏరియాకి సంబంధించిన సబ్స్టేషన్ అలా ఉంటే అక్కడ ఆఫీస్లో వెళ్ళి అడగండి ఒకసారి. ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి జీవో వచ్చి ఉంటుంది అనమాట, మనకి ఎలిజిబుల్ ఎలా అని. మీరు అక్కడ వాళ్ళని అడిగారు అనుకోండి, వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఇస్తారనమాట. ఫ్రెండ్స్, ఈ పథకానికి అప్లై చేసే ముందుగా మన వ్యూవర్స్ అంతా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పథకానికి అప్లై చేసే వాళ్ళ పేరుతోనే కరెంటు బిల్లు ఉండాలన్నమాట. ఇక్కడే చాలామంది ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొంతమందికి అయితే తల్లిదండ్రుల పేరుతోనో తాతల పేరుతో అలా ఉంటాయన్నమాట. అలా ఉంటే ఎలిజిబుల్ కాదనమాట. ఖచ్చితంగా మనం దాన్ని మన పేరుతోనే మార్పించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామందికి అయితే అట్లా తల్లిదండ్రుల పేరుతో ఉన్నాయి. చాలామంది అయితే దానికి అప్లై చేసుకోలేకపోతున్నారు అనమాట. మీటర్ అయితే ఖచ్చితంగా మన పేరుతోనే ఉండాలి. అలాగే రెండు వందల యూనిట్లకు మించి కూడా మనం కాల్చకూడదు అనమాట. ఒకవేళ కాల్చినట్టయితే దానికి ఎక్స్ట్రా బిల్ వస్తుంది, మనకేమి మీటర్కి అయితే ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ ఇంకా మన ఇంటికి రెండు మూడు మీటర్లు ఉన్నాయనుకోండి, అప్పుడు ఒక మీటర్తో మనము ఇప్పుడు ఈ పథకానికి అప్లై చేసాము. నెక్స్ట్ నెల నుంచి మనకి జీరో వస్తుంది. ఒకవేళ ఎలిజిబుల్ అయితే జీరో వచ్చింది కదా అని చెప్పి మనం ఈ మీటర్ నుంచి ఇంకో రూమ్లోకి కరెంట్ తీసుకొని ఎక్స్ట్రా కరెంట్ వాడకూడదు అనమాట. అలా వాడినట్లయితే అది ఇల్లీగల్ అవుతుంది అంటున్నారు. అలా వాడినట్టయితే మీకు ఖచ్చితంగా మీటర్కి సబ్సిడీ రాకుండా మేము కరెంట్ కట్ చేస్తాము, మళ్ళీ బిల్లు వచ్చేటట్లు చేస్తామని చెప్పి వాళ్ళు నాకు మెన్షన్ చేశారనమాట. మీరు కూడా అయితే ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకున్నంతా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు దగ్గరలో కరెంట్ ఆఫీసు అలాగే క్లస్టర్ ఉంటాయి కదా, చేనేత క్లస్టర్, అక్కడ అడగండి, వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. ఇంకో వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.